హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఈ ఛానల్ అయితే subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్ ఉంది, ఏ ఒక్క టిప్ అయినా యూస్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోనైతే ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఒకవేళ మన కంటెంట్ కనుక వాళ్ళకి నచ్చింది అనుకోండి, వాళ్ళు కూడా subscribe చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధన చేయడానికి మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాము. మ్యాచ్ బాక్స్ ఎప్పుడైనా సరే చినిగిపోయింది, లేదు అంటే ఆయిల్ చేతులతో ముట్టుకోవడం వల్ల, తడి చేతులతో ముట్టుకోవడం వల్ల మ్యాచ్ బాక్స్ అయితే అస్సలు వెలిగించినా ఎన్నిసార్లు వెలిగించినా అంటుకోదు. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం తెచ్చుకున్న తర్వాత ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదా, ఆ పుల్లలన్నిటిని కూడా బాక్స్లో వేసేసుకొని మనకి ఏదైతే మ్యాచెస్ ఉంటాయి కదా, ఆ మ్యాచెస్ని కట్ చేసేసి ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ వేసేసి మనం ఇలా మూతకి బ్యాక్ స్టే బ్యాక్ సైడ్ కనుక స్టిక్ చేసాము అనుకోండి, మనకి తడిసినా ప్రాబ్లం ఉండదు, ఆయిల్ చేతులతో ముట్టుకున్నా ప్రాబ్లం ఉండదు. మనం ఎక్కడైనా టెంపుల్కి కానీ ఎక్కడికైనా క్యారీ చేయాలి అన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా స్టిక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం వెలిగించడానికి ఈజీగా ఉంటుంది, క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం నిత్యం దీపారాధన చేసేటప్పుడు ఆయిల్ చేతులతో, జిడ్డు చేతులతో ముట్టుకోకున్న ముట్టుకున్నప్పుడు కూడా మనకి మ్యాచెస్ అనేది చాలా మంచిగానైతే వెలుగుతాయి. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, నిత్య దీపారాధనకి కంపల్సరీ పసుపు కుంకుమని అయితే వాడుతూ ఉంటాము. ఈ పసుపు కుంకుమ అనేది మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ కనుక తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అది తొందరగా పాడైపోతుంది. మీన్స్ పురుగు పట్టేస్తుంది, అంటే కలర్ చేంజ్ అయిపోతుంది, మనం పెట్టుకున్నా కూడా సరిగ్గా ఉండదు. అలాంటప్పుడు పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనకి అందులో ఒక హారతి కర్పూరం వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టకుండా ఉంటుంది, కలర్ అయితే మారకుండా ఉంటుంది, మనకు పెట్టుకున్నా కూడా ఎలాంటి చేంజెస్ అయితే అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఇలాంటి బ్రెడ్ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, బ్రెడ్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఒక టూ త్రీ పీసెస్ తిన్న తర్వాత రిమైనింగ్ బ్రెడ్ ప్యాకెట్ని ఇలా డైరెక్ట్గా ఫోల్డ్ చేసి పెడుతూ ఉంటాము. అలా చేసి పెట్టడం వల్ల ఏంటి అంటే అందులోకి గాలి తగిలి బ్రెడ్ అంతా కూడా గట్టి పడిపోతుంది. ఇలా సింపుల్గా వీడియోలో చూపించినట్టుగా ఒక్కసారి ఇలా మొత్తం కూడా రౌండ్గా చేసేసి రిమైనింగ్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని ఇలా ఓపెన్ చేసేసి బ్యాక్ సైడ్ కనుక పెట్టాము అనుకోండి, గాలి తగలకుండా ఉంటుంది. మనం బ్రెడ్ ఒక two three days or expiry date అయిపోయే వరకు కూడా అది గట్టి పడకుండా ఉంటుంది. ఎలాంటి రబ్బర్ అనేది కూడా అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఇలాంటి ప్రెషర్ కుక్కర్స్ అయితే అందరి ఇళ్ళలో కూడా వాడుతూ ఉంటాము. ఇందులో veg curries, non veg curries, pulaos కానీ రైస్ కానీ చాలా ఐటమ్స్ అయితే వండుతూ ఉంటాము. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ కనుక చేసాము అనుకోండి, ఆయిల్ స్మెల్ ఆ కుక్కర్కే పట్టేస్తుంది. నెక్స్ట్ టైం మనం అందులో ఏదైనా కర్రీ చేసినా రైస్ పెట్టినా సరే ఆ స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. మనం పౌడర్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అలానే గట్టిగా పట్టేస్తుంది. సో దానివల్ల మనకి మనం ఏ కర్రీ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే మారిపోతుంది. మనకి ఆ స్మెల్ పోవాలి అంటే ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం వంట సోడా, సాల్ట్ వేసి కనుక ఇలా రబ్ చేసి క్లీన్ చేసి వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, మనకి స్మెల్ అనేది పోతుంది. మనకి ఎలాంటి పౌడర్ లిక్విడ్ అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, పిల్లలైతే కంపల్సరీ బాక్స్ పెడుతూ ఉంటాము. వాళ్ళకి లంచ్ బాక్స్ ఇలా కర్రీ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా. కర్రీ బాక్సెస్లో మనం రెగ్యులర్గా కర్రీ పెట్టడం వల్ల ఆయిల్ అంతా కూడా ఈ మూతలకి పట్టేస్తుంది. సో నెక్స్ట్ టైం మనం అందులో రైస్ కానీ ఏదైనా స్వీట్ ఐటెం పెట్టినా కూడా ఆ కర్రీ ఆయిల్ అంతా కూడా వాటికి పట్టేసి స్మెల్ అయితే వచ్చేస్తుంది. మనకి కర్రీ బాక్సెస్లో స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనకి ఇందులో కొన్ని వాటర్ వేసి న్యూస్ పేపర్స్ వేసి ఒక గంట కనుక అలా వదిలేసి తర్వాత కనుక వాష్ చేసాము అనుకోండి, మనకి ఆ న్యూస్ పేపర్ ఆయిల్ అంతా పీల్ చేసి స్మెల్ అంతా కూడా పోతుంది. మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఎగ్స్ అనేది తెచ్చుకున్నప్పుడు డైరెక్ట్ కవర్లో వేసి పక్కన పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల కొన్నిసార్లు చేజారి కింద పడిపోయి ఎగ్స్ అయితే పగిలిపోతూ ఉంటాయి. ఆన్లైన్లో చాలా రకాల కంటైనర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అది ఏది కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండేవాటితోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి మనం ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ బాక్స్ ఒకటి తీసుకొని ఇలా మనకి వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, మనకి ఎన్ని ఎగ్స్ ఉన్నాయో అన్ని ఎగ్స్ వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకోవాలి. దానికి two in one plaster stick చేసేసి ఇందులో కనుక ఎగ్స్ని పెట్టాము అనుకోండి, అవి పగలకుండా ఉంటాయి, మూవ్ అవ్వకుండా ఉంటాయి. మనం ఇంట్లో ఉండేవాటితోనే ఈజీగా ఎగ్ కంటైనర్ అయితే రెడీ చేసుకోవచ్చు. కింద పడిపోయి పగిలిపోతాయన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనం కంపల్సరీ ఎప్పుడు ఆలుగడ్డ తెచ్చుకున్నా కూడా మినిమం హాఫ్ కేజీ కేజీని అయితే తెచ్చుకుంటూ ఉంటాము. చాలామంది పిల్లలు ఆలు చిప్స్ కానీ ఆలు ఫ్రై కానీ ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం అలా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు మొలకలెత్తడం కానీ మెత్తబడడం కానీ జరుగుతూ ఉంటాయి. అలా మొలకలెత్తకుండా మెత్తబడకుండా ఉండాలి అంటే ఇలా బుట్టలో వేసి మధ్య మధ్యలో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కనుక వేసాము అనుకోండి, మొలకలు రాకుండా ఉంటాయి. చాలా రోజుల వరకు గట్టిగా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఇలాంటి స్టీల్ వస్తువులకి కనుక ఏదైనా రంధ్రాలు పడ్డాయి అనుకోండి, మనం వేస్ట్ అని పక్కన పడేసి కొత్త వస్తువులు అయితే కొంటూ ఉంటాము. చాలామంది రంధ్రాలు పడిన వస్తువులు అయితే వాడొద్దు అంటారు. బట్ నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు కాబట్టి నేనైతే యూస్ చేస్తున్నాను. దాన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది అయితే మీకు చూపిస్తాను. నార్మల్గా స్టీల్ అనేది మనం ఏం యూస్ చేసినా కూడా అతకదు. సో ఇలా ఒకసారి నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ని ఎక్కడైతే హోల్ పడిందో ఆ ప్లేస్లో ఇలా వేసేసి గాలికి కానీ ఎండకి కానీ ఒక టెన్ మినిట్స్ అంటే నెయిల్ పాలిష్ ఆరిపోయేంత వరకు ఆరబెట్టాలి. తర్వాత మనం అందులో వాటర్ వేసి కనుక చెక్ చేసుకున్నాము అనుకోండి, హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది. మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా నెయిల్ పాలిష్ పెట్టిన ఐటమ్స్ ఏదైతే అంటే మనం ఐటమ్స్కి నెయిల్ పాలిష్ పెడుతూ ఉంటాం కదా, సో వాటిని మాత్రం స్టవ్ పైన పెట్టి హీట్ చేయదు. ఒకవేళ స్టవ్ పైన పెట్టి కనుక హీట్ చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది కరిగిపోతుంది, మళ్ళీ హోల్ అనేది సేమ్ అలానే అయిపోతుంది. సో నార్మల్ యూస్ చేసుకునే ఐటమ్స్ ఉంటాయి కదా, అలానైతే వాడుకోవచ్చు. సో మనకి హోల్ అయితే చాలా మంచిగా క్లోజ్ అయిపోతుంది. మనం వేస్ట్ని పక్కన పడేసి కొత్తది కొనాల్సిన పని లేకుండా ఈ విధంగా ఏదైనా మనకి కావాల్సిన వస్తువు కనుక హోల్ పడింది అనుకున్నప్పుడు ఈ విధంగా నెయిల్ పాలిష్తోనైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం పూజకైతే రెగ్యులర్గా హారతి కర్పూరం అయితే వాడుతూ ఉంటాము. హారతి కర్పూరం ఏంటంటే గాలి తగిలగానే అది తొందరగా కరిగిపోతుంది, ఆ స్మెల్ అనేది కూడా పోతుంది. అలా స్మెల్ పోకుండా కరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో ఈ కర్పూరం అన్నింటిని కూడా వేసుకోవాలి. అది కరిగిపోకుండా ఉండడానికి అందులో కొన్ని బియ్యము అలాగే ఒక రెండు మూడు మిరియాలు వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది, స్మెల్ అయితే మారకుండా ఉంటుంది. మెయిన్గా గాలి తగలకుండా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము ఫంక్షన్కి కానీ ఏదైనా అకేషన్కి కానీ వెళ్ళినప్పుడు కంపల్సరీ డ్రెస్కి మ్యాచింగ్ తగ్గట్టుగా శారీకి తగ్గట్టుగా బ్యాంగిల్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం. దానికి సపరేట్గా ఆర్గనైజర్ కానీ బాక్స్ కానీ ఉండాలి. ఒకవేళ మన దగ్గర లేదు అనుకోండి, ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, కొంచెం పెద్ద సైజులో రబ్బర్ బ్యాండ్, ఆ రబ్బర్ బ్యాండ్కి ఇలా మధ్యలో పెట్టేసి కనుక క్లోజ్ చేసాము అనుకోండి, బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి. దీనికోసం మనము సపరేట్గా ఎలాంటి ఆర్గనైజర్ కొనాల్సిన పని లేకుండా ఆల్రెడీ ఈ రబ్బర్ బ్యాండ్ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది కాబట్టి బ్యాంగిల్స్ అనేది పగలకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. దీన్ని హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నా కూడా పగిలిపోతాయి అనే టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఏ ట్రావెలింగ్కి వెళ్ళినా మన ఓన్ టూత్ బ్రషెస్ అయితే క్యారీ చేస్తూ ఉంటాము. ఇలా టూత్ బ్రషెస్ క్యారీ చేయాలి అంటే డైరెక్ట్గా లగేజ్ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ వేసాము అనుకోండి, ఆ డస్ట్ చెత్త అంతా కూడా బ్రషెస్కి పట్టేస్తుంది. సో దానితో మనం కనుక బ్రషింగ్ చేసాము అనుకోండి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. జస్ట్ మనకి ఇంట్లో ఉండే కాటన్ కర్చీఫ్స్, నాప్కిన్స్ ఉంటాయి కదా, ఒకటి తీసుకొని వీడియోలో చూపించినట్టుగా దేనికి దానికి సపరేట్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చు. మనకి బయట ఆన్లైన్లో సపరేట్గా బ్రష్ హోల్డర్స్ అనేది దొరుకుతాయి మనం జర్నీలో క్యారీ చేయడానికి. సో మనం అలాంటిది ఏది కొనాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇంట్లోనే ఇలా కాటన్ కర్చీఫ్ ఉంటుంది కదా, దాంతో కనుక ఈ విధంగా చేసేసి వన్ బై వన్ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత ఫోల్డింగ్ ఊడకుండా ఉండడానికి ఒక రబ్బర్ కనుక వేసి పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, చాలా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కర్చీఫ్స్ అయితే తప్పకుండా పెట్టి పంపిస్తూ ఉంటాం కదా. ఇలాంటి కర్చీఫ్స్ మనం డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసి కనుక వాష్ చేసాము అనుకోండి, కర్చీఫ్స్ అనేది చిన్నగా ఉండడం వల్ల ఎక్కడో అడుగున పడిపోతాయి. సో దానివల్ల మురికి అనేది సరిగ్గా పోవు. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కనుక వేసాము అనుకోండి, మురికి అనేది మంచిగా వదిలిపోతాయి, మనకి తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా వాడతాము. ఇలాంటి సోప్ బాక్సెస్ పైన డైరెక్ట్ కనుక సోప్ని పెట్టనుకోండి, ఆ అనేది ఉండడం సోప్ అనేది తొందరగా నానిపోయి, సో మనకి ఏంటంటే వన్ వీక్ వచ్చే సోప్ కాస్త టూ త్రీ డేస్లోనే నానిపోతుంది, మొత్తం కూడా సోప్ అంతా కూడా వాటర్ లాగా వచ్చేస్తుంది. సో అలా నానిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక టూ రబ్బర్ బ్యాండ్స్ తీసుకొని అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి ఇలా సోప్ కేస్కి అయితే వేసుకోవాలి. తర్వాత దానిపైన కనుక సోప్ పెట్టాము అనుకోండి, ఎక్సెస్ వాటర్ ఏదైనా పడ్డా సరే కింద నుండి వెళ్ళిపోతాయి, సోప్ అయితే నానిపోకుండా ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా యూస్ చేసే ఐటమ్స్ ఏదైనా ఉంది అంటే ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్లోనైతే మనం veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి కామన్గా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు కర్రీస్ వల్ల కానీ పిండి వల్ల కానీ ఫ్రిడ్జ్ అంతా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ వల్ల మనం వేరే పాలు కానీ పెరుగు కానీ పెట్టినా అవి కూడా పాడైపోతాయి. దానికోసం మనం ఫ్రిడ్జ్ అంతా ఓపెన్ చేసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం వంట సోడా వేసుకొని న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ న్యూస్ పేపర్ని అందులో వేసేసి నైట్ మొత్తం ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక రిమూవ్ చేసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోయి ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా అవుతుంది. మనము మొత్తం క్లీన్ చేసి వాటర్తో క్లీన్ చేసి లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము సిలిండర్స్ అనేది డైరెక్ట్గా ఫ్లోర్ పైన పెడుతూ ఉంటాము. ఇలా ఫ్లోర్ పైన పెట్టడం వల్ల ఆ సిలిండర్కు ఉండే తుప్పు మరకలు అన్నీ కూడా ఫ్లోర్ మీద పడి బొద్దింకలు బల్లులు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఫ్లోర్ పైన మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ మరకలు అయితే పోవు. అసలు మరకలే పడకుండా ఉండాలి అంటే మనం సిలిండర్ పెట్టడానికి ముందు మనం యూజ్ చేసే ఏదైతే సోప్ ఉంటుంది కదా, బాత్ సోపు, ఆ సోప్ని ఇలా అప్లై చేసేసి మనం ఫ్లోర్ మీద కనుక పెట్టాము అనుకోండి, మనకి తుప్పు మరకలు అయితే పడకుండా ఉంటాయి. మనం పెట్టిన ప్లేస్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు సిలిండర్ పెట్టడానికి ముందు ఈ టిప్ అయితే ట్రై చేయండి. లాస్ట్ టిప్, మనం ఇంట్లో కౌంటర్ టాప్ పైన కంపల్సరీ ఇలాంటి ఆయిల్ కంటైనర్స్ అయితే పెడుతూ ఉంటాము. ఆయిల్ కంటైనర్స్ అనేది డైరెక్ట్గా ఇలా పెట్టడం వల్ల బొద్దింకలు అయితే ఎక్కువగా వస్తుంటాయి. ఎందుకంటే ఆ ప్లేస్లో కూడా మొత్తం ఆయిల్ జిడ్డు అనేది ఎక్కువగా అయిపోతుంది. మెయిన్గా ఆయిల్ జిడ్డు మరకలు ఉన్న ప్లేస్లో బొద్దింకలు అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. మనం ప్రతిరోజు అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఒక బాస్కెట్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. అందులోనే కొంచెం మైదాపిండి కనుక చల్లుకున్నాము అనుకోండి, ఆయిల్ డ్రాప్స్ కానీ ఆయిల్ కానీ ఏదైనా పడ్డా సరే ఆ టిష్యూ పేపర్ మైదాపిండి అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల జిడ్డు అనేది అవ్వకుండా ఉంటుంది. వీటన్నిటిని కూడా అందులో పెట్టి కౌంటర్ టాప్ పైన కనుక పెట్టుకున్నాము అనుకోండి, జిడ్డు అనేది పట్టకుండా ఉండదు, కిచెన్ అంతా నీట్గా ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయడం మర్చిపోకండి.